నిన్న కోడి పిల్లలకి మెడిసిన్ అయితే ఇచ్చాను కదా, ఇప్పటికైతే చ హెల్తీగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అవి చూడడానికి నాకు అందవికారంగా కనిపిస్తాయి అనమాట. మెల్లంతా దగ్గరికి చేర్చేసుకొని అదోలా కనిపిస్తాయి. కొంతమంది ఏం సలహా ఇచ్చారంటే రెక్కలు అయితే కట్ చేసేయమన్నారు. నేనేమనుకున్నానంటే పెద్ద పిల్లలకి రెక్కలు కట్ చేస్తారేమో, చిన్నటి కట్ చేయరు అనేసి అనుకున్నాను. కానీ కట్ చేయమని చెప్పారు. నేను ఒక పిల్లకి కట్ చేసి చూద్దామని చెప్పేసి కట్ చేశాను అనమాట. చూడడానికి చాలా అంటే చాలా బాగా అనిపించింది, మామూలు పిల్ల అనిపించింది అనమాట. రెక్కలు అలా పొడుగ్గా ఉండడం వలన ఏదో జబ్బు వచ్చిన పిల్లలాగా అయితే నాకు అనిపించింది. కట్ చేసాకైతే చాలా బాగుంది. అందుకనేసి అన్ని పిల్లలకి కూడా కట్ చేస్తాను. కొంచెం అంటే కొంచెం కట్ చేస్తానండి అన్ని పిల్లలకి కూడా. అన్నీ అంటే రెక్కలు వేలాడేసిన పిల్లలకి మొత్తానికి కట్ చేస్తాను అనమాట. ఇగోండి, కట్ చేశాక పిల్లలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూసారు కదా, చూడడానికి చాలా చక్కగా చాలా బాగున్నాయి. ఇలా ఉంటాయని తెలిస్తే ముందే కట్ చేసేద్దును. కాకపోతే ఈ సైజ్ అంటే నెలలోపు పిల్లలు కదా, ఇంకా ట్వంటీ డేస్ అవుతుందేమో, ట్వంటీ డేస్ అవుతుంది ఈ పిల్లలు వచ్చి. ఇందులో కొన్ని ఇంక్యుబేటర్లో వచ్చినవి ట్వంటీ డేస్ అవుతాయి. ఈ కోడికి వచ్చిన పిల్లలేమో ట్వంటీ డేస్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వవు. అవి చిన్నవి పెద్దవి కలిపి ఉన్నాయి. ఇలా వండడం కూడా చాలా ఇబ్బంది అండి. ఆ కోడి అయితే మట్టేస్తుంది పిల్లల్ని. చిన్నపిల్లలు అయితే మట్టేస్తుంది, పెద్దవి అయితే ఒక పక్కకు చేరుకుంటాను అనమాట. చూశారు కదా, వెంట్రుకలు కట్ చేశాక పిల్లల రిజల్ట్ అయితే ఇలా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది నాకైతే. Thank you అండి సలహా ఇచ్చినందుకు.